జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, చిట్యాల, వనపర్తి జిల్లా. గౌరవ గజిటెడ్ ప్రధానోపాధ్యాయులు శ్రీ కె గణేష్ కుమార్ సార్ గారు, నాతోటి సహ ఉపాధ్యాయులు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు, ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రంలో సాధించుకొని జీవిస్తున్నామంటే ఒక మహనీయుడు కారణం. అతడే కొత్తపల్లి ప్రొఫెసర్ జయశంకర్ సార్, తెలంగాణ సిద్ధాంతకర్త. సార్ అనే బిరుదు ఆయనకే సార్థక నామధేయం. అందుకే ప్రొఫెసర్ జయశంకర్ సార్ అని ఆయనను పిలవడం జరుగుతుంది. జయశంకర్ సార్ గారు 1934 ఆగస్టు 6న జన్మించి జూన్ 21, 2011న మరణించారు. ఆయన వరంగల్ జిల్లా ఆత్మకూరు మండలం అక్కంపేటలో లక్ష్మీకాంతారావు, మహాలక్ష్మి అనే పుణ్య దంపతులకు విశ్వబ్రాహ్మణ సామాజిక వర్గంలో జన్మించాడు. ఆయన ఆ రోజుల్లో ఉన్నత చదువులు బెనారస్, అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీలో ఆర్థిక శాస్త్రంలో డిగ్రీ అంటే ఎంఏ చదివి, తర్వాత ఉస్మానియాలో పిహెచ్డి పట్టా ఆర్థిక శాస్త్రంలో పొంది, వరంగల్ కాకతీయ విశ్వవిద్యాలయానికి ఉపకులపతిగా, సిఫెల్క్ రిజిస్ట్రార్గా, అదే విశ్వవిద్యాలయానికి రిజిస్ట్రార్గా ఎన్నో పదవులు అలంకరించి, ఆ రోజుల్లో ఆయన తెలంగాణలో జరుగుతున్న అన్యాయాలపైన అంటే సీకేఎం కళాశాలకు ప్రిన్సిపాల్గా ఉండి అక్కడ వరవరరావు కూడా ఆయనతో పనిచేశాడు. ఆ సందర్భంగా ఆయన అనేక పుస్తకాలు తెలంగాణ మీద రాశాడు. తెలంగాణ ఒక డిమాండ్, తెలంగాణ రాష్ట్రం వక్రీకరణ వాస్తవాలనే పుస్తకం రాశారు. ఢిల్లీ నుంచి, గల్లీ నుంచి ఢిల్లీ దాకా తెలంగాణకై పోరాటం చేస్తూ 1952లోనే తెలంగాణను ఆంధ్రాతో కలుపుతుంటే ఫజల్ అలీ కమిషన్కు వద్దు, తెలంగాణ యాస, భాష, నీళ్లు, నిధులు, నియామకాలు అన్నీ వేరు అని పోరాటం చేసిన మహనీయుడు ఎవరంటే ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు. ఆ రోజుల్లో టీఆర్ఎస్ పార్టీ పెట్టడానికి చంద్రశేఖర్ రావు గారు కూడా సలహా ఇచ్చిన వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ సార్. వనపర్తి తెలంగాణ మలిదశ ఉద్యమంలో వనపర్తికి కూడా పాలిటెక్నిక్ వచ్చి వెళ్ళారు. ఆ విధంగా ఆయన తెలంగాణ రాష్ట్రం కొరకు ఎన్నో పోరాటాలు చేశాడు. చివరికి తెలంగాణ చూడాలనే ఆశయంతో జీవించి 2011 తెలంగాణ రాకముందే మరణించిండు. కనుక జయశంకర్ సార్ పేరుతోన మన రాష్ట్రంలో ఏది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం అని ఇంతకుముందు ఎన్జీ రంగా పేరుతో ఉన్న విశ్వవిద్యాలయాన్ని ఆయన పేరుతో మార్చడం జరిగింది. అట్లాగే జయశంకర్ సార్ మీద ఒక జిల్లాను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కనుక అటువంటి మహనీయుని చరిత్ర మీరు ఈరోజు తెలంగాణలో ఆయన పోరాటాలు ఎన్నో ఉన్నాయి. కనుక అటువంటి పోరాట పటిమ గల వ్యక్తి మనకు తెలంగాణ సాధనకే కృషి చేసింది. కనుక ఆ మహనీయుని తెలంగాణ జాతిపితగా అని కూడా పిలవడం జరుగుతుందని తెలియజేస్తూ ముగిస్తున్నా.